విధానాన్ని అమలు చేస్తూ పార్లమెంట్లో చట్టాన్ని తేవాలని దళిత వికాస సమితి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ తెలిపారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని పాత్రికేయ సంఘ భవనంలో గురువారం ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. బీసీ రిజర్వేషన్లో ఆరు లక్షలు, ఓసీ రిజర్వేషన్లో ఎనిమిది లక్షలు ఆదాయం ఉంటే క్రిమిలేయర్ అమలు చేస్తున్న ప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్లో ఈ విధానం అమలు చేయకపోవడం దళితుల్లోని పేదలు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఎస్సీ రిజర్వేషన్లోనూ క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయాలని వారు కోరారు.
దానివల్ల అసలు రిజర్వేషన్ల విధానానికి అర్థం లేకుండా పోతుంది. అసలు రిజర్వేషన్ పెట్టింది ఎందుకు? ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళకు కొంత ఆసరా కోసం, కొంత ఎదుగుదల. అంటే ఇప్పుడు ఈ డెబ్బై సంవత్సరాల ఎస్సీ రిజర్వేషన్ వల్ల కొన్ని కుటుంబాలే ఒక మూడు శాతం మంది సంపన్న వర్గంగా ఎదిగింది. ఎదిగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే రిజర్వేషన్ అన్ని రంగాల్లో ఉన్న రిజర్వేషన్ మొత్తాన్ని కూడా వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లలకే వర్తిస్తూ ఉన్నారు. దానివల్ల ఏమైపోతుందంటే ఇంతవరకు ఎవరికైతే రిజర్వేషన్ ఫలాలు పొందని కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు ఏ రంగంలో కూడా ఈ సంపన్న దళితులు ఎదిగిన సంపన్న వర్గంతో పోటీ పడలేకపోతున్నారు. దానివల్ల అసలు రిజర్వేషన్ల విధానానికి అర్థం లేకుండా పోతుంది. అసలు రిజర్వేషన్ పెట్టింది ఎందుకు? ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళకు కొంత ఆసరా కోసం, కొంత ఎదుగుదల కోసం. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల ఆరు లక్షల ఆదాయం దాటితే క్రిమిలేయర్ ఉన్నది. ఈ ఈడబ్ల్యూఎస్ ఓసీ రిజర్వేషన్లో ఎనిమిది లక్షలు దాటితే క్రిమిలేయర్ ఉండదు, వాళ్ళకు రిజర్వేషన్ వర్తించదు ఎనిమిది లక్షలు దాటిన వాళ్ళకు. కానీ ఎస్సీలో మాత్రం ఆయన నాలుగు సార్లు ఎంపీ కావచ్చు, వాళ్ళ కొడుకులు ఐఏఎస్లు ఐపీఎస్లు కావచ్చు, ఒకటే ఇంట్లో ఆరుగురు డాక్టర్లు ఉండొచ్చు, ఆరుగురు ఇంజనీర్లు ఉండొచ్చు, ఆరుగురు గెజిటెడ్ ఆఫీసర్లు ఉండొచ్చు. వేల కోట్ల ఆస్తులు సంపాదించినా మళ్ళీ వాళ్ళకి మాత్రం పోయి రిజర్వేషన్లో వర్తిస్తుంది, వాళ్ళ పిల్లల రిజర్వేషన్ వర్తిస్తుంది. ఇది తప్పుడు విధానం కాదు. ఇప్పుడు ఒక రిజర్వేషన్ పాలసీ ఉన్నప్పుడు అది కరెక్ట్గా ఉండాలి. అంటే ఇప్పుడు ఈ డెబ్బై సంవత్సరాల ఎస్సీ రిజర్వేషన్ వల్ల కొన్ని కుటుంబాలే ఒక మూడు శాతం మంది సంపన్న వర్గంగా.